దండాలండో, దసరా ఉత్సవాలకి పిలిచినారు. ఆగండి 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 ఆగండి, మా గుడిసెల్లో ఏదో గొడవ జరుగుతోంది. ఏటది? ఓరి నీ జమ్మడిపోను, నే చెబితే వింటావా? వద్దయ్యా అంటే వింటావుట? ఎవరు ఊరుకుంటారు నా మాటలు? నానబోసిన కుడితి ఈ పందులెళ్ళి తాగేస్తే తంతారయ్యా, ఆడమగ కానకుండా అని మొత్తుకుంటానే ఉండా. ఎవరింటారు నా మాట? ఓరి దేవుడో, ఈ పంది కాలెరిగిందని ఓ మొత్తుకుంటావేటే పార్వతి? ఇదేటన్నా కొత్త సంగతి ఏటే మన గుడిసెల్లో? సంపాదించిన కూలి డబ్బులన్నీ ఆ తాగేసే పాక దగ్గరే ఖర్చు పెట్టేస్తే ఇంకా పందులకి కుడితే ఆడబెడతారు, తౌడేడ కొంటారు. ఊరి మీదకి తగలేయటం, వాళ్ళు తన్ని తగలేయటం, ఈ పాత కథలే కదా మనకి. ఊళ్ళోకి వదిలేస్తే వాటికి తన మన ఏట తలుస్తుంది. ఎక్కడ తౌడు కనపడినా ఎక్కడ కుడితి కనపడినా తాగటానికి మూతెట్టేస్తాయి, ఎక్కడంటే అక్కడ. మరి వాళ్ళు యజమానులు ఊరుకుంటారా? పాలేళ్ళు చేస్తే కాళ్ళు ఇరగొట్టరు, కాళ్ళు ఇరగొట్టారని మళ్ళీ ఏడుస్తారా? ఇదే తంతు కదా. కానీ కనపడితే పందులకి తిండి ఎడదామని లేదు, తాగి తగలెత్తారయ్యే. ఇప్పుడు ఇలా బిచ్చాలు ముందు కాలు ఇరిగిందని ఏడుస్తాడు, పోనీ ఇంతటితో ఆగుతాడా? మళ్ళీ ఈ మనేదతో అప్పు చేసి తాగేసి ఇంటికి తూలుకుంటా వస్తాడు. ఈ మనేదతోనే ఆడికి పులి నీళ్లు నేడకుండా చేసిందని ఆ మైకంలో ఏటేటో వాగుతాడు. ఎవరు కనపడతారు? తేలిగ్గా కనపడేది పెళ్ళమే కదా. అప్పుడు పెళ్ళం మీద పులి నీళ్లు నాకు పెట్టకుండా తాగేసినావేంటే, పంది కుడి తాగినట్టు తాగేసినావు, నాకు ఉంచలేదేటే అని ఎగురుతాడు. ఆ మైకంలో ఆడు చేసే ఎదవ పనులన్నీ ఆపటానికే నేను అక్కడ ఉంటా. అవునరో, నువ్వు సంపాదించిన డబ్బులు పెట్టే కదరా, పాపం బొక్కెడు మాంసం లేకుండా పడున్నది నీ పెళ్ళం, కళ్ళల్లో ఊపిరెట్టుకుని బతుకుతోంది ఆ ఇల్లాలు. సిగ్గులేదురా, పొర పోసుకోలోడా, దాన్ని అరగదీసుకు తింటున్నావు, లజ్జ పెట్టలేదురా దేవుడు నీకు అని నాలుగు పెడితే అప్పుడు ఆడు మైకం తగ్గుతాది. ఇప్పుడు బిచ్చాలు, రేపుడు ఇంకో సత్యాలు, ఇదే కథ. అందాక ఎందుకన్నా రేపు ఇంకో ముత్యాలు కూడా ఇదే గొడవ. ఈడు పందును తోలుకెళ్ళి మా సుబ్బన్న కూడా అలాగే చేసినాడు కదా. సుబ్బన్న అంటే ఎవరు అనుకున్నారు? మా మనిషి, మా మగ మనిషి, నా మగ మనిషే. ఈడు పందిని తోలికెళ్ళి కూతుర్ని ఆలోచిత్తు కూతుర్ని గురించిన మర్యాదతో ఏమరపాటవుతే ఆ పందులెళ్ళి తోటలో మొక్కలన్నీ తొక్కేసినాయి కదా. ఆ పెద్ద పాలేరు సోడ్నే చూశాడు. పెద్ద పాలేరు తిట్టటం మొదలెట్టేటప్పటికి అక్కడికి ఆసామి రానే వచ్చినాడు. ఎరన్నా కొడక, నన్నే తాకుతావా, నా తోటల్లో నీ పందులను వదులుతావురా అని కొంకి కర్రతో తట్టు తేలేట్టు కొట్టినాడు. ఎంత ఏడ్చినా నీ పందులు తింటానికర్రా మా తోటలు పొలాలు పెంచేది, ఆటికేం తెలుసురా, తన మన తెలుస్తుందా ఏటి, ఆ శాస్తి ఏదో నీకే చెయ్యాలని కాలు మీన కొట్టించినాడు. పాలేరు కొట్టిన ఆ దెబ్బనికి ఆకు పసరు నాటు మందులతో నయ్యంగాక అటకాకి వాడు కాస్త చిక్కి తాణ లేకుండా మంచం మీద పడిపోనాడు. తనని బామ్మలింటో కాస్త చింతకాయ తొక్క అడుక్కురాయే అని నన్ను బతిమాలినాడు. సరే అని నేను పోయి తెచ్చేతలికే ఆడు కాస్త పైకి వెళ్ళిపోనాడు. ఇయ్యండి బతుకులు. ఇహ మగ బతుకులే ఇలా ఏడితే ఆడ బతుకుల సంగతి కేడి చెప్పమంటారు. అంతా అద్దానమే. చింత సిగురు కోయటం, అమ్ముకు రావటం, కారం కొట్టటం, అంటగిన్నెలు తోమటం, నాటు మందు వైద్యకం చేయటం, మంతరసాని పని చేయటం, తాటి చేపలు, ఈత చేపలు, బుట్టలు, పందుల్ని కాయటం, ఇవన్నీ కాకుండా మోగోడి చేత తన్నులు తింటాం. ఏటేట కడుపు తెచ్చుకుని పాణాన్ని పణం పెట్టి బిడ్డల్ని కనటం, పెళ్ళాన్ని తాగి కొట్టని ఒక్క సన్నాసదవు కూడా మా గుడిసెల్లో ఉండడండా. అందరూ కొట్టే రకాలే. చాలా మందికి లోకులు తెలియని ఇంకో ఊసు మా కులపుట అలవాటు ఒకటి ఉంటుందండి. ఇక్కడ ఏదో ఆడాళ్ళ సభ అన్నారు కదా, అందుకని చెబుతున్నా. అదేంటంటే బిడ్డల మీద బెమలెంతున్నా కాపురం చేస్తున్న పెళ్ళాన్ని ఓలిస్తే చాలండి, ఆశపడి అమ్మేసి కొనుక్కున్నోడి వెంట తోలేస్తారండి. ఇది ఆచారం. నన్ను అట్టాగే ఈ సుబ్బన్న తెచ్చినోడు. ఇంతింతోళ్ళు నా బిడ్డలు గోలు గోలును ఏడ్చినారు. తలుసుకుంటే గుండె సలిమంట ఎగసినట్టుంటాదండి. బిడ్డల్ని మగాడు తన వద్దే ఉంచేసుకుంటాడు. ఓలి డబ్బులుంటే ఎవడి పెళ్ళాన్నైనా కోరేస్తాడు. మళ్ళీ పెళ్ళంటాడు. ప్రతి పనికి మాలనే ఎదవ ఇదే తంతు.
పిల్లలేమో తల్లికి మొగమాసిపోతారు. నేను ఈ సుబ్బన్న వెంట వచ్చి ఇద్దరు బిడ్డల్ని కన్నా. కొడుకు ఎంకన్నా, చిన్న బిడ్డ బాజీ. బాజీ గుర్తొత్తే లోపల నన్ను ఎవలో గట్టిగా వాటేసుకుని ఏడుతున్నట్టే ఉంటుందండ. బాజీ మాట, బాజీ ఊసు నాకు దుఃఖపు సెట్టు, ఏడుపు సంద్రం. దాని జీవితం ఒక చీకటి కంపండి, చీకటి కంప, చీకటి కాలవ. అందరు ఆడల్లానే ఓలి తక్కువైనా మంచి సంబంధం తేరా మగడా అని బతిమాలిన, కానీ ఆ గుండాలగూడెం ఊరి సంబంధం బాగా ఓలి కోసం ఆశపడి ఖాయం చేసుకొచ్చేసినాడు. మా వాళ్ళందరిలో పిల్లల సంబంధాలు కుదర్చటంలో మొగోడిదే పెత్తనమండా, ఆడాళ్ళకి ఏమీ లేదు. ఆ రోజు సిగురు కోసుకుని వచ్చి మంచం మీద బోర్లా పడుకుని నా కూతురు బాజీ ఏడుతుంటే, ఏటమ్మా ఏటయింది అని బుజ్జగించి అడిగాను. పోకిరి కుర్రోళ్ళు పొలం యజమానుల పిల్లలు జబ్బట్టుకు లాగి ఎంత గింజుకున్నా వినకుండా అఘాయిత్యం చేసేసారని చెప్పింది. మా వాళ్ళందరికీ ఈ విషయం చెప్తే ఓ రోజు జాలి పడతారా, మన్నాడంటారు ఇదే తిరుగుడు కోడి అనేస్తారండి మా వాళ్ళు. అందుకని బిడ్డ బతుకుని మట్టి కొట్టుకుపోకుండా ఓదార్చి పెళ్లి చేసి పంపిస్తే 10 రోజులకే అల్లుడు దింపేశాడు, దగ్గరికి రానీయటం లేదని. అల్లుడు మళ్ళీ పెళ్లి చేసుకుంటానని బెదిరించినా బాజీ ఎల్లనంటే ఎల్లనందండే. ఆ రోజు నుంచి నా కూతురు అందమైన బాజీ మొహం పిచ్చి వాలకం పడిపోయిందంటే నమ్మండే. అదే రోజు ఓ రోజున అలా తిరుగుతుంటే మళ్ళీ ఆ పోరంబోకు ఎదవ నా కొడుకులు మొగుడెందుకు వదిలేశాడా నిన్న అని ఎక్కిరించాడట. దాంతో దాని కోపం వచ్చి ఓడి మొహాన పుసుక్కున కాండ్రించి ఉంబేసిందిట. ఇంకా దాన్ని గొడ్డును బాదినట్టు బాధేసినారు. నన్ను కొట్టొద్దర్రోయ్, నన్ను చంపొద్దర్రోయ్ అంటూ అలా ఏడుతూ ఏడుతూ ఓ రోజు కాలువలో దూకేసి మాకెవ్వరికి అందనంత దూరం వెళ్ళిపోనాది నా కూతురు. ఈ చీకటిని కడుపున పెట్టుకుని మోత్తూ కూర్చుంటే మళ్ళీ నా మనవరాలు ఎల్లికి అదే గుండారుగూడెం సంబంధం కుదుర్చుకొచ్చాడు నా కొడుకు ఎంకన్న.
దాంతో గుండెలు సిక్కబట్టేసినాయి. నా మనవరాలు ఎల్లి ఎంత చిన్నపిల్లో, ఒక్కాయి కొక్కి రెండాయి రోలు మొవ్వాయి ముత్తి నవ్వాయి నాలుగు ఐదు బండు ఆరక్క దార అని గోళీలు ఆడుకుంటూ పక్కింటి పిల్లలతో నవ్వుతూ తిరిగేదట. ఇంటెడు సాకిరీ చేస్తూ ఆలనా పూలనా చూసే ఆ ఎల్లికి లగ్గమెట్టి పెళ్లి చేసేసి పంపేసినాడు నా కొడుకు ఎంకన్న. ఓలి డబ్బులు బాగా లాగేసినాడు. లాగేసి తాగుడికి పెద్ద మనుషులకి ఖర్చు పెట్టేసినాడు. ఎల్లి మొగుడికి అన్ని దురలవాట్లు ఉన్నాయండ. ఎల్లికి మొగుడిని చూస్తేనే భయం, తాగొచ్చి పశువులా మీద పడతాడు. అత్త మామ ఒట్టి పీనాసి మేళం, ఎంత పని చేసినా సరే ఆ నీకు బుట్టలు అల్లడ్డం రాదని సతాయిస్తారు. అత్తముండుంది చూసారా, కొడుకు ఎప్పుడూ పులింగాలే. ఆడొచ్చి పెద్ద దీన్ని హీరోలాగా కొట్టటం. ఓ పాలు ఏమైందో తెలుసా, ఆ కుడితి డబ్బా కలిపే డబ్బా కింద పడిపోయిందని ఆగమాగమ చేసేసి వాళ్ళంతా కలిసి నా ఎల్లి మనవరాల్ని చిత్తక బాధేసినారు. అలా చావు బాదుతుంటే జీవాలు అడ్డం పడి తీసుకొస్తా ఉంటే అప్పుడు దువ్వ చూసి తెచ్చినాడు. దువ్వంటే మీకు చెప్పలేదు కదా, దువ్వంటే ఎవరో తెలిసినా నేను మంతరసాని మాలక్ష్మిని కదా. ఒకసారి కానుపు కట్టమయ్యి పక్కూరోళ్ళు నన్ను తీసుకెళ్ళినారు. పురుడంతా పోసేసినాగా ఆ బిడ్డని నువ్వే తీసుకుపో, కావాలంటే డబ్బులు ఇస్తాం అన్నారు. ఇదేటి ఇదేటి ఇదేటి, ఈ బిడ్డని నన్ను తీసుకుపోమంటారేటి, నాకేట అర్థం కాల. కానీ పున్నమి సందమామలాంటి ఆ పిల్లాడిని చూసి తీసుకొచ్చేసిన, నేనే పెంచేసిన. తర్వాత తెలిసింది ఈ దువ్వ ఎవరంటే పెళ్ళి కాకుండా అమ్మాయికి పుట్టిన బిడ్డట. ఆడి తప్పే ఉంది చెప్పండి, ఆడిని వదిలేస్తే నేను తీసుకొచ్చి మా పాకల్లో తీసుకొచ్చి పెంచిన. ఆ మాటకొస్తే నేను అలానే పుట్టానట, నేను అలానే ఈ గుడిసెల్లోకి వచ్చాట. నాను ఓ రోజున పెద్ద మనసులు లేని పెద్ద మనుషుల ఇంట్లో పుట్టినట. వాళ్ళు నేను బుధవారం పుట్టినానని నన్ను పారెత్తే ఎవరో నన్ను పాకల్లోకి తెచ్చినారట. ఇయ్యండి మా కథలు, ఏం చెప్తాం. కట్టుకున్నోడు కన్నోడు ఎవ్వరూ కనికరం లేకుండా ఉంటే పేగు తెంచుకుని పుట్టిన బిడ్డ అయినా సరిగ్గా చూస్తాదనుకుంటే ఆ బాజీ కాస్త వెళ్ళిపోయినది. వీళ్ళందరికీ భారం ఎందుకని నేను నాలుగిళ్లలో బిచ్చం కూడా అడుక్కుంటున్నానండి. కానీ ఒక్కరోజు కూడా నా కొడుకు అమ్మా బిచ్చం ఎందుకు అడుక్కుంటున్నావే, నా పెడతాలేవే తిండి అని అంటున్నాడా? అంటలేదండి. వీళ్ళందరూ అంతే. ఈ చుట్టూ ఉన్న ఆడోళ్ళు, మా ఆడోళ్ళు అందరి కథలు ఇదేనండి. ఓలిపిచ్చ వీళ్ళకి. ఈ ఓలిపిచ్చ తగలయ్యా, ఓలిని తిరిగి ఇచ్చేయమంటే వాళ్ళు మొగాలు చేసే యాసాలకి ఇన్ని అన్ని అడ్డం లేదనుకోండి. వీళ్ళు ఒకసారి ఓ గంగిరెద్దులలాగా ఎగబడిపోతారు, హరికథలు చెప్తారు, బలులిస్తారు. ఆ మొగుడేదో ఉత్తరిస్తాడని వాళ్ళని ఇంకా వచ్చి రచ్చిస్తాడని ఇక్కడ ఆడవాళ్ళంతా బెంగెట్టు కూర్చుంటారండి. ఆశపడటం, బొక్క బోర్లా పడటం. ప్రతి ఆడాళ్ళందరికీ ఇదో పిచ్చ అనుకోండి. నమ్ముకున్నోడేమో నిలకలేనోడు, కన్నోడేమో కనికరం లేడు, కాసుల కోసమేమో కన్న కూతురు బాధే లేదు. ఏటి చూసుకొని బతకాలండా? అలా అని బతకపోకుండా చచ్చిపోవటం పరిష్కారం కాదు కదండా. ఈ గుడిసెల్లో వాళ్ళకి దువ్వల అక్షరాలు నేర్చుకునే వాళ్ళు రావాలి. ఓలి ఆడపిల్లల్ని నమ్ముకుంటోంది, కట్టాలు కట్టం మాత్రం అది ఏదైనా అటు అరకట్నమైనా ఇటు ఓలైనా ఆడోళ్ళే కదండి బాధపడేది. ఎదురు తిరిగామనుకోండి, ఉసురు తీయటం, ఊరి తీయటం, నా బాజీ కూతుర్ని చంపేసినట్టు చంపేస్తారు. ఇవన్నీ ఆగాలంటే ఏడు చెయ్యాలా? పందుల్ని పెంచుతూ పందుల్లా బతకటం కాదండా. చుట్టూరా దీనులుంటే దైన్యంగా ఎదిరించాలా. దగాపడిన వాళ్ళకి సాతనైన సాయం చేయాలండా. నాకొచ్చిన విధే ఇదే. అందుకని నేను పెంచిన దువ్వకి ఓలనేది లేకుండా పెళ్లి చేస్తానండి. నాకు చేతనైన సాయం నేను చేస్తా, అంతే అంతే.